స్కూల్స్ ఓపెన్ కాబోతున్నాయి. పాఠశాలల రీ ఓపెన్ రోజు నుంచే విద్యార్థి మిత్ర కిట్లను అందించేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ నెల ఇరవైన నిర్వహించే మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ నాటికి sarvepalli radhakrishnan పేరుతో విద్యార్థి మిత్ర కిట్లను పంపిణీ పూర్తి చేస్తారు. ఒక్కో కిట్లో text books, work, notebooks, Oxford dictionary, మూడు జతల యూనిఫామ్, బ్యాగ్, బూట్లు, రెండు జతల సాక్స్లు, బెల్ట్ ఉంటాయి. ఈ సంవత్సరానికి ముప్పై ఐదు లక్షల తొంభై నాలుగు వేల ఏడు వందల డెబ్బై నాలుగు మంది విద్యార్థులకు కిట్లు కొనుగోలు చేశారు. వీటి కోసం దాదాపుగా తొమ్మిది వందల యాభై నాలుగు కోట్లు ఖర్చయింది. అంతేకాదు, రాజకీయ పార్టీల రంగులు, బొమ్మలు లేకుండా విద్యార్థి మిత్ర కిట్లను తయారు చేశారు. అలాగే సరికొత్త రంగులతో యూనిఫామ్ను రూపొందించారు. బాల బాలికలకు గతంలో లాగా విడివిడిగా కాకుండా ఈసారి ఒకే రంగులో యూనిఫామ్ అందజేస్తారు. స్కూల్ విద్యార్థుల కిట్ల గురించి సమగ్ర శిక్ష ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాసరావుతో మా ప్రతినిధి గాలి ఫేస్ టు ఫేస్.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొత్త విద్యా సంవత్సరానికి వినూత్నంగా స్కూల్ యూనిఫామ్లు తీసుకొచ్చింది ap ప్రభుత్వం. పాఠశాల ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులందరికీ కూడా ఈసారి సర్వేపల్లి విద్యా మిత్ర పేరుతోని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలోని ఏ రాజకీయ రంగు, దాంతోపాటు రాజకీయ పార్టీల గుర్తులు లేకుండా యూనిఫామ్లు సిద్ధం చేయడం జరిగింది. జూన్ పన్నెండో తారీఖున రీఓపెన్ రీఓపెన్ అవుతున్న అన్ని ప్రభుత్వ పాఠశాలలోని మొత్తం తొమ్మిది రకాల ఈ కిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతుంది. ఈ కిట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి? ప్రస్తుతం యూనిఫామ్లకు సంబంధించిన రంగులు కూడా రా ఇప్పుడు మార్చిన నేపథ్యంలోని ఈ రంగులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపడం జరిగింది. మొత్తం మీ కిట్లలో ఏమేమి ఇవ్వబోతున్నారు, దాంతోపాటు యూనిఫామ్లకు సంబంధించిన రంగులు, నాణ్యతను మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈ డిస్ప్లేలో కనపడుతుంది ప్రధానంగా యూనిఫామ్లో మనం ప్రత్యేకంగా చూసినట్టయితే యూనిఫామ్లకు సంబంధించిన కలర్ కలర్ చూసినట్టయితే ఒలివ్ గ్రీన్లో ఉన్నాయి. దాంతోపాటు ఇందుకు సంబంధించిన క్రీమ్ కలర్ స్ట్రిప్స్, దాంతోపాటు చూసినట్టయితే రెడ్ కలర్ స్ట్రిప్స్ ప్రత్యేకంగా కనపడుతుంది. అయితే గతంలో పోలిస్తే ఇందుకు సంబంధించిన నాణ్యత చూసినట్టయితే గతంలో ప్రింటింగ్ ఉంటే అయితే పూర్తి పూర్తి స్థాయిలోని ఇందుకు సంబంధించిన ప్రింటెడ్ లేకుండా ఒక నాణ్యత రూపంలో రూపొందించారు. దాంతోపాటు గ్రీన్ కలర్కి సంబంధించిన ప్యాంట్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసరికల్లే ప్రధానంగా స్కూల్కి సంబంధించిన బాలుర కోసం, దాంతోపాటు బాలికలకు బాలికల కోసం కూడా సపరేట్గా సపరేట్గా రూపొందించారు. ఇంకా ఇవి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలపడం జరిగింది. ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశంలోని అసెంబ్లీలోని అన్ని ఎమ్మెల్యేలకు కూడా ఇవి డిస్ప్లే చేసిన నేపథ్యంలోని పూర్తి స్థాయిలోని రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఈ స్కూల్ యూనిఫామ్లకు సంబంధించి ప్రతి ఒక్కరు కూడా మెచ్చుకుంటూ ఉన్నారు. మరోపక్క మనం పైన డిస్ప్లేలో చూసినట్టయితే బ్యాగ్స్ ఉన్నాయి. మొత్తం మూడు రకాలకు సంబంధించిన బ్యాగ్స్ ఉండటం జరిగింది. లార్జ్, మీడియం, దాంతోపాటు స్మాల్ సైజ్. గతంలో మనం చూసినట్టయితే ఇదే బ్యాగ్స్ మీద గత ప్రభుత్వం జగనన్న విద్యా కానుక పేరుతోని ఆ ప్రభుత్వం, దాంతోపాటు ఆ ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ రంగులతోని ఉంటే, ఈసారి ఎక్కడా పార్టీ రంగులు లేకుండా విద్యార్థులకు ఇచ్చే కిట్స్ కిట్స్కి సంబంధించి పూర్తి స్థాయిలోని అన్ని చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నేపథ్యంలో సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర పేరుతోని ప్రత్యేకమైన సింబల్ కూడా చూసుకోవచ్చు. ఈ సింబల్కి సంబంధించి బ్యాగ్స్ సిద్ధం చేశారు. ఈ బ్యాగ్స్ విషయంలోని నాణ్యత కూడా ఈసారి ముందస్తుగా అన్ని తీసుకున్న పరిస్థితి కనబడుతుంది. ఇంకా దాంతోపాటు ఇదే బ్యాగ్సే కాకుండా ఈ బ్యాగ్స్తో పాటు బెల్ట్స్, దాంతోపాటు రెండు జతల సాక్సులు ఇవ్వబోతున్నారు, దాంతోపాటు షూస్ ఇవ్వబోతున్నారు. బెల్ట్స్ చూసినట్టయితే గతంలోని దీనికి సంబంధించిన సింబల్ ఏదైతే ఉందో జగనన్న విద్యా కానుక ఉంటే, ఈసారి అలాంటి పేర్లు లేకుండా sarvepalli radhakrishnan విద్యార్థి మిత్ర. ఎందుకంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ అనేది ఆయన టీచర్లు, దాంతోపాటు విద్యారంగానికి సంబంధించి కూడా పూర్తిగా ఆయన సేవలు అందించారు. తొలి ప్రెసిడెంట్ కూడా పనిచేసిన పరిస్థితి ఉంది. ఇంకా బుక్స్ చూసినట్టు చాలా ఈసారి పూర్తి స్థాయిలోని వినూత్నంగా రూపొందించారు. బుక్స్, దాంతోపాటు డిక్షనరీస్ కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇందులో కూడా ఎక్కడ ఏ పార్టీ, దాంతోపాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సింబల్స్ లేకుండా ఎంతో నాణ్యతగా రూపొందించిన పరిస్థితి ఉంది. అయితే ఈసారి ప్రత్యేకంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. డిక్షనరీస్ సంబంధించి అన్ని లాంగ్వేజెస్లోని అందుబాటులోకి తీసుకొచ్చడం జరిగింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వివిధ జిల్లాలు ఇతర జిల్లాలకు సంబంధించి కూడా దగ్గరలో ఉన్న నేపథ్యంలో ఆ జిల్లాలకు సంబంధించిన ప్రజలు దగ్గరగా ఉన్న జిల్లాలకు సంబంధించిన లాంగ్వేజ్లు కూడా పూర్తి స్థాయిలోనే ఉన్న నేపథ్యంలోని ఒరియాకు సంబంధించిన డిక్షనరీ, దాంతోపాటు తమిళ్, ఇంగ్లీష్ లాంటి డిక్షనరీస్ కూడా అందుబాటులో తీసుకొచ్చారు. ఓవరాల్గా సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాకు సంబంధించిన కిట్స్ ఈ ఏడాది ఈ విద్యా సంవత్సరానికి పూర్తిగా రంగులు మార్చడం, నాణ్యతా పరిమాణాలతోని రూపొందించిన నేపథ్యంలో ఇవి ఎలా ఉండబోతున్నాయనే దానిపై కూడా మనతో మాట్లాడటానికి ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ఈ కొత్త యూనిఫామ్కి సంబంధించిన కలర్స్ గురించి ప్రతి ఒక్కరు చర్చిస్తూ ఉన్నారు. వీటి గురించి మాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Thank you అండి. గౌరవ హెచ్ఆర్డి మంత్రి గారు nara lokesh గారు ఒక పదిసార్లు డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి మార్కెట్లో ప్రభుత్వ వివిధ రాష్ట్రాల్లో ప్రభుత్వ విద్యార్థులు ఏ రకమైనటువంటి యూనిఫారాలు ధరిస్తున్నారు, కార్పొరేట్ పాఠశాలలో ఏ రకమైనటువంటి యూనిఫారాలు ఉన్నాయి అని చెప్పి స్టడీ చేసి మా దగ్గర నుంచి డిఫరెంట్ వెర్షన్స్ తీసుకొని ఫైనల్గా వారే హ్యాండ్ పిక్ చేసి ఈ డిజైన్స్ని ఫైనలైజ్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటి అంటే కార్పొరేట్ పాఠశాలలకి ధీటుగా ప్రభుత్వ పాఠశాల యూనిఫామ్ ఉండాలి. ఎక్కడ కూడా ప్రభుత్వ పాఠశాలకు వచ్చేటువంటి విద్యార్థులు ఆత్మన్యూనత భావానికి గురవ్వకూడదు, వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ బాగుండాలనే ఉద్దేశం ఒకటి. ఈ ఏడాది ఇంకొక మార్పు ఏం తీసుకొచ్చారంటే, ఇదివరకు బాయ్స్కి గర్ల్స్కి డిఫరెంట్ కలర్స్ ఉండేవి. యూనిఫామ్ కాన్సెప్ట్ అంటే ఒకటే colour both boys and girls ఉండాలి, జెండర్ డిఫరెన్సియేషన్ ఎలాంటిది ఉండకూడదని మరొక ప్రధానమైన నిర్ణయం ప్రభుత్వం ఇవ్వటం జరిగింది. దాంతోపాటు టాప్ పరంగా ఏదైతే అప్పర్ పోర్షన్ షర్ట్ వేసుకుంటారో దాంట్లో కూడా ఈసారి క్వాలిటీ పరంగా చాలా అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. ఇదివరకు ప్రింటెడ్ క్లాత్ ఇచ్చేవాళ్ళము, ఇదివరకు ప్రింటెడ్ క్లాత్ ఇచ్చేవారము. ఇప్పుడు ఇది ఓవెన్ క్లాత్ అంటారు. అంటే బోత్ సైడ్స్ సిమిలర్గా ఇది పనిచేస్తుంది. ఇది సిమిలర్ ఎపీరియన్స్ ఉంటుంది. క్వాలిటీ పరంగా గత యూనిఫామ్ కంటే ఇది డబుల్ the quality ఉంటుంది. షేడ్ అవటం కానీ డై పోవటం కానీ ఇట్లాంటి కాన్సెప్ట్ ఉండదు. కొంచెం కాస్ట్లీ అఫైర్ అయినప్పటికీ ప్రభుత్వం పేద విద్యార్థులకు అందించేటువంటి యూనిఫామ్స్లో ఎలాంటి రాజీ పడకూడదు అని చెప్పి నాణ్యతకి ఎలాంటి నాణ్యతతో కూడిన యూనిఫామ్ ఇవ్వాలని చెప్పి యూనిఫామ్స్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీని ప్రకారం మనం కంట్రీలోనే best manufacturers like Arvind Cottons, Mafatlal ఇట్లాంటి national wide uniforms manufacturing leading ఏజెన్సీస్కి మనం టెండర్ ద్వారా వర్క్ ఆర్డర్ ఇవ్వటం జరిగింది. చాలా వరకు మ్యానుఫ్యాక్చరింగ్ తుది దశలో ఉన్నాయి. చాలా మండలాలకి ఆల్రెడీ యూనిఫామ్స్ రావటం మొదలుపెట్టాయి. సో అది యూనిఫామ్స్ పరంగా ఈసారి మనం తీసుకొచ్చినటువంటి మార్పు. రెండవ మెగా పీటీఎం చేసుకోబోతున్నాము జూన్ ఎండింగ్లో కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ. ఆ రోజుకి విద్యార్థులు అందరూ ఈ యూనిఫామ్స్ని ధరించి పాఠశాలకి వచ్చి ఒకేసారి ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా విద్యార్థులు కొత్త యూనిఫామ్స్తో కలకల్లాడాలని వచ్చే విద్యా సంవత్సరానికి మనం ఒక నూతన ఒరవడితో మొదలు పెట్టాలి అనేది ఆ ప్రభుత్వం యొక్క ఉద్దేశం.
సార్, అంటే మనము యూనిఫామ్స్ ఈ విధంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు బుక్స్కి సంబంధించి అంటే బుక్స్ క్వాలిటీ విషయంలో కావచ్చు, గతంలోని సింబల్స్ కొన్ని ఉండేవి, ఆ సింబల్స్ లేకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
అంటే ఒకటే ఒకటి మంత్రి గారి ఆదేశాలు ఏంటంటే రాజకీయాలు వేరు, పాఠశాలలు వేరు. విద్యార్థులకు మనం రాజకీయ సంబంధమైనటువంటి విషయాలకు దూరంగా ఉంచాలి. వారికి సరైనటువంటి వాతావరణం పాఠశాలలో కల్పించాలి అంటే మనం ఇచ్చే టెక్స్ట్ బుక్, నోట్బుక్, మన డైరీ, డిక్షనరీ అన్నీ కూడా అపోలిటికల్ ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఒక న్యూట్రల్ తటస్థ విధానాన్ని తీసుకొని ఆ స్కీమ్ పేరు చేంజ్ మొదలుకొని ఇచ్చేటువంటి ప్రతి ఇనిషియేటివ్లో కూడా even teacher training text book ఇచ్చినా, ఏ రకమైనది ఇచ్చినా సరే ఎటువంటి రాజకీయ నాయకుల ఫోటో కానీ రాజకీయ నాయకుల సందేశాలు కానీ లేకుండా ఇప్పుడు ఇచ్చిన మెటీరియల్ పది సంవత్సరాల తర్వాత అయినా ఉపయోగించుకునేలాగా, అంటే ఇయర్ స్టాక్ ఎక్కువ వచ్చింది అనుకోండి, నెక్స్ట్ ఇయర్ కూడా వాడుకోవడానికి పనికి రావాలి. అలాగే ఎలక్షన్ ఇయర్ తర్వాత ప్రభుత్వాలు చేంజ్ అయినా పనికొచ్చే విధంగా ఉండాలని ఒక సదుద్దేశంతో ఈ రకమైనటువంటి విధానం తీసుకుని వచ్చారు.
సార్ ఒకసారి ఒకసారి బుక్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నోట్ బుక్స్ తీసుకునేటట్టయితే ఇది మనం మ్యాథమెటిక్స్ కోసం ఇస్తున్నాం. ఇది ఇది క్లాస్మేట్ బ్రాండెడ్ నోట్బుక్. మార్కెట్లో తొంభై నుంచి తొంభై ఐదు రూపాయలు ఉన్నటువంటి నోట్బుక్ మనకి టెండర్లో ముప్పై ఐదు రూపాయలకు మాత్రమే లభించింది. ఇది ఐటీసీ అష్యూర్డ్ పేపర్. ఇది ఐటీసీ వెండర్ ద్వారా మనకు సప్లై కాబడుతుంది. ఈ నోట్బుక్లో ఇంకొక విధానం ఏంటంటే మనం లీప్ అని, లెర్నింగ్ ఎక్సలెన్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ అనేది ఒక, అంటే ఏవైతే విద్యా సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చిందో ఈ ఏడాది పాటు వాటికి సంబంధించి విద్యార్థులకి తెలియజేయడం కోసం, అట్లాగే విద్యార్థులు ఖాళీ పీరియడ్స్లో వాళ్ళ తాలూకా మెదడుకు పదును పెట్టేలాగా కొన్ని పజిల్స్ని కూడా డిజైన్ చేసి మనం ఇంటరాక్టివ్గా ఇవ్వటం జరిగింది. ఆ వీటితో పాటు టైం టేబుల్ రాసుకోవడానికి కూడా ఇవ్వటం జరిగింది. మార్కెట్లో ఈ క్వాలిటీ నోట్బుక్ మనకి దొరుకుతాయి. కాకపోతే మనకి పెట్టిన దానికి రెండున్నర రేట్లు డబ్బులు ఎక్కువ పెట్టి కొనుక్కోవాల్సి ఉంటుంది.
అంటే ఏదైనా గవర్నమెంట్కి సంబంధించిన సింబల్ ఉంటుంది, సింబల్ లేకుండా ఎందుకు ఇలా జాగ్రత్తలు తీసుకున్నారు ఇక్కడ sarvepalli radhakrishnan విషయంలో?
అంటే మనం ఫ్యూచర్ సిటిజన్స్ని తయారు చేస్తున్నాం పాఠశాలల్లో. ఫ్యూచర్ సిటిజన్స్కి మనం ప్రభుత్వం తాలూకా చర్యల ద్వారా ఏం చెప్పాలి అంటే రాజ్యాంగం గురించి కానీ, సమానత్వం గురించి కానీ, వాళ్ళ తాలూకా హక్కుల గురించి కానీ, ఫండమెంటల్ రైట్స్ గురించి చెప్పేటప్పుడు ఆ యాక్షన్ డిపార్ట్మెంట్ నుంచే మొదలు కావాలి. మనం ఒక ఒక వ్యక్తినో ఒక ప్రభుత్వాన్నో మనం పొగుడుతా, వ్యక్తి ఆరాధన పొగుడుతా చెప్తూ ఒక పక్క మనం కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ చెప్తే విద్యార్థి ఒక డైలమాలో ఉంటారు. మీరు చెప్పేదేంటి, మనకు చేస్తున్నది ఏమిటి అని చెప్పి. అందుకని చెప్పి మంత్రి గారు చాలా దూరదృష్టితోని విద్యార్థులు వేరు, రాజకీయాలు వేరు అని చెప్పి చక్కగా ఒక లౌకికత్వంతో కూడినటువంటి పుస్తకాల్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
సో నెక్స్ట్ వన్ సార్, ఇదే కిట్స్లో చూసినట్టయితే ఈసారి బెల్ట్స్ ఉన్నాయి, దాంతోపాటు socks and next one is shoes ఇస్తున్నారు. ఇవి ఎలా ఇస్తున్నారు విద్యార్థులు?
సో యాక్చువల్గా ఈ షూస్ ఇవ్వడం అనేది ఒక ఛాలెంజింగ్ టాస్క్ డిపార్ట్మెంట్కి. ముప్పై రెండు రకాల సైజెస్తో కూడినటువంటి షూస్ ఇవ్వాలి. మనం కూడా మార్కెట్లోకి వెళ్ళి చూస్తే ఒక షూ కొనుక్కోవడానికే మనం రెండు మూడు షాపులు తిరుగుతాం, ఒకటి రెండు సార్లు మార్చడానికి ట్రై చేస్తాము. అయితే ఈసారి ఏం చేసామంటే ముందుగానే హెచ్ఎమ్స్కి సెన్సిటైజ్ చేసి గ్రిడ్ పేపర్ ఇచ్చి సైజులు తీసుకోవడం జరిగింది. ఆ సైజుల ప్రకారం మనం డిఫరెంట్ వెండర్స్కి ఆర్డర్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈసారి పక్కాగా క్వాలిటీ మటీరియల్ ఇస్తున్నారో లేదో తెలుసుకోవడానికి ప్రతి మెటీరియల్కి, ప్రతి ప్రోడక్ట్కి కూడా యూనిక్ ఐడెంటిఫికేషన్ నెంబర్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అంటే ఏదో వెండర్ ఇది గవర్నమెంట్ సప్లై కాబట్టి గుత్తగా తీసుకొచ్చి పడేయటం, అక్కడి నుంచి టీచర్స్ ఏరుకొని ఇబ్బంది పడి ఏ స్టూడెంట్కి ఏ షూ అని కాకుండా ముందే స్టూడెంట్ ఏకి ఈ ఈ సైజ్ షూ అని బాక్స్ మీద ముందుగానే ఉంటుంది. దానికి తగ్గట్టే స్కూల్ వైజ్ ఇండెంట్కి తగ్గట్టుగానే ప్యాకింగ్ చేసి టీచర్స్కి ఇబ్బంది లేకుండా వాళ్ళ డోర్ స్టెప్ అంటే స్కూల్కే స్కూల్స్ రీఓపెనింగ్ నాటికి అందించడానికి కార్యాచరణ ప్రణాళిక చేసుకున్నాం.
సో యూనిక్ నెంబరు అంటే ఎలా యూస్ఫుల్ అవుతుంది?
అంటే ఇప్పుడు దీనికి బాక్స్ ఉంటుంది. బాక్స్ మీద మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే ఇక్కడ యూనిక్ నెంబర్ డిస్ప్లే చేయడం జరిగింది. ఈ యూనిక్ నెంబరు ఏ స్కూల్కి వెళ్తుంది ఇష్యూ అనేది దీనికి మనం కరెక్ట్గా మ్యాపింగ్ చేసి ఉంటుందన్నమాట.
ఓకే,
సో అట్లాగే ఈసారి టెక్స్ట్ బుక్స్లో ఒక వినూత్న విధానం తీసుకొని వచ్చారు కమిషనర్ గారు. ఇదివరకు మనం అంటే బడి పిల్లల బ్యాగ్ కనుక చూస్తే సంవత్సరానికి సరిపోయిన బుక్స్, నోట్ బుక్స్ అన్నీ ఒకే బుక్లో పెట్టుకొని over the period of time వాళ్ళ స్పైన్ షేప్ చేంజ్ అవుతా దీర్ఘకాలికంగా కొన్ని అనారోగ్య సమస్యలు దారితీసే పరిస్థితి ఉంది. మనకి మినిస్ట్రీ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుంచి చాలా ఆదేశాలు ఉన్నాయి, how to reduce the school bag అనేది. దాంట్లో ఒక ఎక్సర్సైజ్ ఏం చేసామంటే రెండు రకాల సెమిస్టర్స్ చేసి మనం ఒక ఒక అకాడమిక్ ఇయర్ టూ సెమిస్టర్స్ ఉంటాయి. ఆ సెమిస్టర్కి తగ్గట్టు అన్ని రకాలైనటువంటి సబ్జెక్ట్స్ కలిపి ఒకే బుక్లో ఇచ్చి చేసే ఒక వినూత్నమైన ప్రయోగం ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వంలో జరిగింది. అది మనం టూ సెమిస్టర్కి తగ్గట్టు ఒక్కొక్క బుక్కు ప్రైమరీ స్థాయిలో మనం ఇవ్వడానికి ప్లాన్ చేసాం. ఆ రకంగానే ప్రింటింగ్ కూడా జరిగింది. అలాగే ఈసారి కరికులంని మనం ఒకటి రెండు తరగతుల్లో చక్కగా రివిజన్ చేసుకోవడం జరిగింది. మోర్ ఎగ్జాంపుల్స్ ఉండేలాగా, అలాగే టీచర్ సపోర్ట్ మెటీరియల్ కూడా దాంట్లోనే టెక్స్ట్ బుక్లోనే ఉండేలాగా ఈసారి టెక్స్ట్ బుక్స్ కొంత రీఓరియంట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఇయర్ నుంచి సిబిఎస్ఈ సిలబస్కి అనుగుణంగా మరిన్ని పుస్తకాలు కూడా చేయించడం జరుగుతుంది.
అంటే బెల్ట్స్ కూడా చూస్తాం సార్. బెల్ట్స్ కూడా ఈసారి చూస్తే మనకి కొత్తగా సింబల్ వేశారు. అంటే గతంలో పేర్లు ఉండదు సింబల్కి సంబంధించి.
సో ఈ ఈ సింబల్ మనకి ఇందులో మీరు కనుక చూస్తే ఇది purely educational institution, education programs related ఉంటుంది. టెక్స్ట్ బుక్, ఒక గ్రాడ్యుయేషన్ సింబల్, గ్రీన్ ఒక ప్రాస్పరిటీ సింబల్, వైట్ ఒక పీస్కి సింబల్, అలాగే sarvepalli radhakrishnan గారి పేరుతో మనం ఇది ఇవ్వటం జరిగింది. కంప్లీట్గా ఇది రాజకీయేతరమైనటువంటి
ఎ- ఎలా ఎలా స్టడీ చేశారు సార్ దీన్ని? ఈ సింబల్ రావటానికి కోసం గవర్నమెంట్ అంటేనే గవర్నమెంట్ సింబల్ వేసేస్తాం అయిపోతుందనే ఉద్దేశం ఉంటుంది. ఒక కొత్త సింబల్ని క్రియేట్ చేయడానికి ఈ విధంగా కసరత్తు జరిగింది.
అంటే బేసికల్లీ ఇది completely ideology of minister sir. Minister గారు ఏంటంటే ఏదైనా సంథింగ్ విద్యార్థికి ఒక ఇన్స్పిరేషన్ లాగా కనిపించాలి. మనం బయట ప్రపంచానికి చెప్పాలన్నా సరే ఇది school related activity, education related activity, ఆ సింబల్స్ రిఫ్లెక్ట్ అయ్యేలాగా తయారు చేయండి అంటే అధికారులుగా మేము తయారు చేసాం. వారి ఆమోదంతో మనం ఈ సింబల్ని తీసుకుని రావడం జరిగింది.
సార్ నెక్స్ట్ వన్ సార్, ఇదే బుక్స్ ఇప్పటి వరకు మీరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ, ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాము, ఇక్కడ చూసినట్టయితే డిక్షనరీస్ ఉన్నాయి. ఏదో మనకి ఇంగ్లీష్ are Telugu డిక్షనరీసే మనం అందుబాటులోకి తీసుకొస్తున్నాము. అయితే డిఫరెంట్ లాంగ్వేజెస్లో ఇవి తీసుకురావడానికి కారణాలు ఏంటి? దీనికి సంబంధించిన నిర్ణయం ఎందుకు తీసుకోవడం జరిగింది?
సో బేసికలీ డిక్షనరీ ఇంట్రడ్యూస్ చేయడానికి ప్రధానమైన రీజన్ ఏంటంటే ప్రభుత్వ పాఠశాలల్లో తరాల బట్టి మనకి తెలుగు మీడియం ఉండేది. అయితే సడన్గా రెండు వేల ఇరవైలో ఒకేసారి ఇంగ్లీష్ మీడియంకి మారడంతో విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే ఉపాధ్యాయులు ఒక రకమైన కన్ఫ్యూజన్లోకి నెట్టివేయబడ్డారు. డిక్షనరీ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అప్పుడు మనం తెలుగు టు ఇంగ్లీష్ డిక్షనరీ ఇవ్వటం వలన మీడియం ట్రాన్సిషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. అయితే మనకి బార్డర్ ఏరియాస్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి చిత్తూరు జిల్లాలో తమిళ్, కన్నడ రెండు బార్డర్ ఏరియాస్ ఉంటాయి. శ్రీకాకుళం జిల్లాలో ఒరిస్సా మనకు బార్డర్ ఏరియా ఉంటుంది. ఈ విద్యార్థుల్ని మనం మైనర్ మీడియా విద్యార్థులు అంటాము. వారి సంఖ్య కూడా కన్సిడరబుల్ నెంబర్ మన దగ్గర ఉంది. సో వారికి మీడియం ట్రాన్స్ఫర్ ఎట్లా జరుగుతుంది అని ఆలోచించి మనం మళ్ళీ ఆక్స్ఫర్డ్ ప్రతినిధులతో సంబంధి సంప్రదిస్తే వాళ్ళు ఒక ఐడియాతో వచ్చారు. మైనర్ మీడియా డిక్షనరీస్ కూడా మా దగ్గర ఉన్నాయి, కాకపోతే మీరు రివ్యూ చేసి అప్రూవ్ చేస్తారని చెప్పారు. మన ఎస్సీఈఆర్టీతో వీటిని రివ్యూ చేయించి ఫస్ట్ టైం ఎవరైతే ఆంధ్ర రాష్ట్రంలో ఉంటూ తమిళ్, కన్నడ, ఒడియా ఇలాంటి భాషలు మాట్లాడతారో ఆ విద్యార్థులకి కూడా ఇంగ్లీష్ మీడియం ట్రాన్సిషన్ ఈజీ కావాలన్న ఉద్దేశంతో మనం ఈ డిక్షనరీస్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. I think I can say proudly that it's a one of its kinds of initiative in the country. అంటే మన రాష్ట్రంలో ఉండే మైన్ మైనారిటీ భాషల వాళ్ళకి కూడా వాళ్ళ మనోభావాలు కూడా గుర్తించి ఆ విద్యార్థులు కూడా తెలుగు విద్యార్థులతో పాటు సమానంగా చదువుకోవాలని చేసే ఒక ప్రయత్నం ఇది.
చాలా గొప్ప విషయం చెప్పాలంటే, ఎందుకంటే మన రాష్ట్రంలో చుట్టుపక్కల చాలా బోర్డర్స్ సంబంధించిన స్టేట్స్ స్టేట్స్ వాళ్ళు ఉన్నారు. దీనికి సంబంధించి వాడటం అనేది చాలా యూనిక్ విషయం. ఎందుకంటే ఏ స్టేట్లో కూడా ఇలాంటిది లేదు. తమ సొంత భాషని వాళ్ళు ప్రమోట్ చేస్తున్న నేపథ్యంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తొలిసారిగా కొత్త విద్యా సంవత్సరానికి బోర్డర్ స్టేట్స్కి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఒడియా కావచ్చు, దాంతోపాటు మనం ఇక్కడ చూస్తున్నాం తమిళనాడు కావచ్చు, ఉర్దూ ఉంటారు, దాంతోపాటు ఇంగ్లీష్ వాళ్ళంటే వాళ్ళకి కూడా డిక్షనరీస్ను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో అందుబాటులోకి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అదే అంశానికి సంబంధించి కూడా మనతోని పీడీ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా మొత్తం ఈ కిట్స్ అన్ని పెట్టుకుంటానికి బ్యాగ్ చాలా ఇంపార్టెంట్ సార్. మొత్తం ఈ తొమ్మిది రకాలకు సంబంధించి ఎనిమిది రకాలకు సంబంధించి కూడా ఇందులోనే పెట్టుకుంటూ ఉంటాము. బ్యాగ్ సంబంధించిన క్వాలిటీ, ఎందుకంటే పిల్లలంటే చాలా కేర్గా యూజ్ చేయని పరిస్థితి ఉంటుంది, సంవత్సరం పాటు ఉండాల్సిన అవసరం ఉంది. ఈ కేర్నెస్ ఎలా తీసుకున్నారు? ఈ కలర్ కూడా మనం చూసినట్టయితే లేత ఆకుపచ్చు రంగులోని ఈ బ్యాగ్స్, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించి బహిర్గతం చేసిన తర్వాత ఇటీవల అసెంబ్లీలో కూడా ఇది డిస్ప్లే చేసిన తర్వాత స్కూల్ యూనిఫామ్ తర్వాత ఎక్కువగా చాలామంది రెస్పాండ్ మెచ్చుకునే విధంగా ఈ బ్యాగ్స్ చాలా అట్రాక్టివ్గా కనపడే పరిస్థితి కనపడుతుంది. ఈ బ్యాగ్స్ సంబంధించి కూడా పీడీ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారు. సార్, దీని గురించి చెప్పండి సార్, బ్యాగ్స్ సంబంధించి.
సో ఈ ఈ డిజైన్స్ కూడా ప్రభుత్వం ఆమోదించినటువంటి డిజైన్సే. కాకపోతే అధికారులుగా మేము తీసుకున్న ఎక్స్ట్రా స్టెప్ ఏంటంటే మనకి ఒక ఇండిపెండెంట్ థర్డ్ పార్టీ క్వాలిటీ ఏజెన్సీస్ని మనం ఎంగేజ్ చేయడం జరిగింది. మనకి క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాని is a fame for nation wide fame ఉన్నటువంటి ఒక పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ని మనం థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ ఏజెన్సీగా మనం అపాయింట్ చేయడం జరిగింది. Raw material vendor raw material purchase చేసిన దగ్గర నుంచి ఫైనల్ ప్రోడక్ట్ వరకు మూడు దశల్లో quality checking, random quality checks చేసి లాట్ అప్రూవల్ ఇచ్చిన తర్వాతే వెండర్ మనకి ఆ పాఠశాలకి తరలించాలని ఒక రకమైనటువంటి నిబంధనలు పెట్టాము. ఆ నిబంధనలు పక్కాగా అమలు చేయడానికి ఒక నాలుగు టీములను కూడా మనం కాన్స్టిట్యూట్ చేశాము. ఇటీవల నాతో పాటు మా సిబ్బంది కూడా నాలుగు గ్రూపులుగా మేము వెళ్ళిపోయి ఫ్యాక్టరీల్లో తయారవుతున్నటువంటి మెటీరియల్ని స్వయంగా చూసుకొని సాటిస్ఫై అయిన తర్వాత మాత్రమే డెలివరీకి పర్మిషన్ ఇస్తున్నాం. జనరల్గా ఎనీ పబ్లిక్ ప్రొక్యూర్మెంట్ అంటే వర్క్ ఆర్డర్ ఇచ్చే వరకు ఆర్భాటం ఉంటుంది. తర్వాత క్వాలిటీ మెటీరియల్ రిసీవ్ చేసుకున్నామా, ప్రాపర్ డిస్ట్రిబ్యూషన్ అయిందా, దానికి లెక్క ఏంటి, అలాగే కన్జ్యూమర్ ఫీడ్బ్యాక్, స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ ఏంటి, ఇట్లాంటివి కూడా ఈ మొత్తం ప్రొక్యూర్మెంట్లో మనం భాగంగా పెట్టుకున్నాం. ఇందులో బ్యూటీ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ ఏంటంటే right from work order to last mile delivery we have designed one dedicated application, I T tool ఒకటి కూడా డిజైన్ చేయడం జరిగింది. వెండర్ వెహికల్ ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడే ఆయన ట్రాకింగ్ కూడా మనకు తెలుస్తుంది, ఎంత లోడు ఏ డ్రైవర్తో పంపిస్తున్నారు, ఎక్కడ రీచ్ అవుతుంది అనేది. అలాగే రిసీవ్ చేసుకున్నటువంటి మన మండల్ టీమ్స్ కూడా రిసీవ్ అయిన వెంటనే ఆన్లైన్ డీసీ కూడా కన్ఫర్మేషన్ ఇస్తారు. దాన్ని బేస్ చేసుకునే మనం ఫ్యూచర్లో పేమెంట్స్ చేయడానికి ఎండ్ టు ఎండ్ ఒక ఆన్లైన్ IT టూల్ని కూడా ఒకటి తీసుకొని రావడం జరిగింది. సో బ్యాగ్స్ సంబంధించి వస్తే మనకి మూడు రకాలైనటువంటి సైజెస్ ఉంటాయి. ప్రైమరీ స్కూల్ ఒక సైజు, అప్పర్ ప్రైమరీ స్కూల్ ఒక సైజు అండ్ హై స్కూల్కి ఒక size, based on number of books they carry. అట్లాగే దీనికి సంబంధించి చూస్తే మనకు మేజర్గా బ్యాగ్స్లో వచ్చే కంప్లైంట్ హ్యాండిల్ అండ్ ఈ షోల్డర్స్. ఈ రెండు మనం ఎక్స్ట్రా స్ట్రెంగ్త్ కోసం ఇక్కడ డబల్ స్టిచ్చింగ్ ఒకటి ఈసారి మనం యాడ్ చేయడం జరిగింది. అట్లాగే రెండు రకాలైనటువంటి కంపార్ట్మెంట్స్ మనకి దీనికి బ్యాగ్లో పెట్టడం జరిగింది. నోట్బుక్స్ పెట్టుకోవడానికి ఒక కంపార్ట్మెంటు, అట్లాగే టెక్స్ట్ బుక్ పెట్టుకోవడానికి ఒక మేజర్ కంపార్ట్మెంట్ ఉంటుంది. దీంతోపాటు వాటర్ బాటిల్ క్యారియర్ కూడా మనకి ఈ మెష్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే కంపాస్ బాక్స్ కానీ పెన్నులు కానీ ఇట్లాంటివి పెట్టుకోవడానికి ఫ్రంట్ ఒక స్మాల్ పాకెట్ కూడా ఇవ్వడం జరిగింది. It's like any other bag in the market. కాకపోతే ఏంటంటే మనకి ఉన్నటువంటి బడ్జెట్, యూనిట్ కన్స్ట్రైంట్స్ వీటి వలన కూడా మనం అంటే బ్రాండ్ క్వాలిటీకి తగ్గట్టుగా మనం ఇచ్చినటువంటి బడ్జెట్ తగ్గట్టుగా మనం క్వాలిటీ అసైన్ చేయాలనుకుంటున్నాం. అట్లాగే ఈచ్ బ్యాగ్ని మనం యూనిక్ ఐడెంటిఫికేషన్ కోసం ఒక నెంబర్ కూడా ఇక్కడ పేస్ట్ చేయడం జరిగింది. గతంలో లేని విధానాలన్నీ కూడా ఈసారి తీసుకొని రావడం జరిగింది. Government is very keen to deliver the quality kit. ఎందుకంటే పేరెంట్స్ మళ్ళీ మళ్ళీ కొనుక్కోకుండా స్టూడెంట్ ఇయర్ లాంగ్ వాడాలనేదే ప్రభుత్వం తాలూకా ఉద్దేశం.
ఇది మామూలుగా మార్కెట్లో ఎంత ఉంటుంది సార్ ఈ బ్యాగ్ కొనాలంటే మామూలుగా మీకు ఎంత
అంటే మన ప్రైస్ రెండు వందల నలభై నుంచి యాభై రూపాయలు మనం టెండర్ ద్వారా ఇస్తున్నాము. మార్కెట్ ఎంక్వైరీ
ఇదైతే ఏడు ఏడు ఎనిమిది వందలు ఉంటుంది సార్, సెవెన్ ఎయిట్ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది బ్యాగ్ ఎంత క్వాలిటీ.
మార్కెట్లో ఎంత ఉందనేది మీరే చెప్పాలి. బ్రాండెడ్లో మార్కెట్లో అన్బ్రాండెడ్ అయితే నాలుగైదు వందలతో స్టార్ట్ అవుతుంది. Branded bag seven eight hundred నుంచి థౌజండ్స్ ఆఫ్ రూపీస్ వరకు బ్రాండెడ్ బ్యాగ్ ఉంటుంది.
సార్ మొత్తము ఎప్పుడు ఈ విద్యా కిట్లకు సంబంధించిన పంపిణీ జరుగుతుంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం దీనికి సంబంధించిన స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారు? పూర్తి స్థాయిలోని ఇది అందుబాటులోకి ఎప్పుడు వస్తుంది?
సో మనకి ఆల్రెడీ సప్లై స్టార్ట్ అయినాయి. జూన్ ట్వెల్త్ నుంచి మనం స్టూడెంట్స్ స్కూల్ రీఓపెనింగ్ ట్వెల్త్ అయితే ట్వెల్త్, థర్టీన్త్ అలా ట్వంటీ ఎయిత్ వరకు వస్తారు. సో అట్లాగా హాలిడేస్ ముగించుకుని వాళ్ళు వచ్చేసరికి కిట్ సిద్ధం చేసి వాళ్ళకి గ్రాండ్ welcome చెప్పాలనేది. కిట్ యూసేజ్ మాత్రం మనకి టెక్స్ట్ బుక్, నోట్బుక్ ఇమీడియట్ యూసేజ్లోకి వస్తుంది. ఎందుకంటే డే వన్ నుంచి లెసన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి. మెగా పీటీఎం రోజు మాత్రం ప్రతి స్టూడెంట్కి కూడా మనం మ్యాండేట్ ఏమి ఇచ్చామంటే ఫుల్ కిట్తో ఆ రోజు కనపడాలి అలాంగ్ విత్ పేరెంట్. ఆ రోజు ప్రోగ్రెస్ కార్డ్ డిస్కషన్ ఉంటుంది, అలాగే ఇతరత్ర కార్యక్రమాలు కూడా ఉంటాయి. కాబట్టి జూన్ ఎండ్కి అంతా కూడా కంప్లీట్గా ప్రతి స్టూడెంట్ చేతిలో కూడా ఈ కిట్ ఉంటుంది.
అంటే యూనిఫామ్కి సంబంధించి పిల్లలకి కుట్టుగోలకి గవర్నమెంట్ అంతా కొంత అమౌంట్ ఇస్తుంది, దానికి సంబంధించి అవి అంత తొందరగా అయ్యే అవకాశం ఉందంటారా కుట్టు సంబంధించి స్టిచ్చింగ్ మొత్తం?
అంటే మనకి ఇంటర్వెన్షన్లో చాలా తక్కువ బడ్జెట్ ఉంటుంది. దానికి పేరుకి అరవై ఐదు రూపాయల లెక్క ఉంటుంది. బట్ మార్కెట్ రేట్ అంత ఉండదు. బట్ పేరెంట్స్ కూడా కొంత వారి భాగస్వామ్యం కూడా కొంత కావాలి. మనం రెండు వేల ఐదు వందల రూపాయలు విలువైనటువంటి కిట్ ఇచ్చినప్పుడు we urge parents హ్మ్, to spend something from their pocket. అప్పుడు వాళ్ళకి కూడా ఒక ఓనర్‌షిప్ వస్తుందనే ఉద్దేశంతో మనం మోస్ట్‌లీ పేరెంట్స్‌ని ఎంకరేజ్ చేస్తున్నాం. కుటుకుల వరకు పేరెంట్స్ పెట్టుకుంటే ఆహ్, తొందరగా తయారవుతుందని. ప్రభుత్వం నుంచి ఎప్పుడు మనకి స్టిచ్చింగ్ ఛార్జ్ రిలీజ్ అయితే అంత మొత్తానికి మనం రిలీజ్ చేయడానికి రెడీగా ఉన్నాం.
సో మొత్తం ఎంతమంది స్టూడెంట్స్ అనేది మీ అంచనా ఉంటుంది ఈ కిట్స్ పంపిణీ చేయడానికి?
మనకు ఒక థర్టీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఇప్పటికి ఎన్రోల్‌మెంట్ ప్రకారం ఉంది. ఇది కొంచెం పెరగొచ్చు. ఎందుకంటే మనం ఇప్పుడు ఎన్రోల్‌మెంట్ డ్రైవ్ కూడా టేకప్ చేసాం సమ్మర్‌లో. జూన్ ఫస్ట్ వీక్ వరకు మనకి ఎన్రోల్‌మెంట్ డ్రైవ్ అవుతుంది కాబట్టి రమారమి ఒక ముప్పై ఐదు లక్షల మంది వరకు మనం వర్క్ ఆర్డర్స్ ఇచ్చుకున్నాం.
So you are the one of the P D. ఇలాంటి కిట్లకు సంబంధించిన రూపొందించ రూపొందించిన గతంలో కూడా మీకు అనుభవం ఉంది. గతంలో వాటికి వీటి వాటికి ఒక అధికారికగా మీ ఉద్దేశం చెప్పమంటే ఏం చెప్తారు?
సో, టు రెండే రెండు మేజర్ థింగ్స్. ఒకటి, కిట్స్ అనేది ఆహ్, అపొలిటికల్, అంటే ఎలాంటి రాజకీయ ఉద్దేశాలు దీని వెనకాతలు లేవు. స్టూడెంట్‌కి, పేరెంట్స్‌కి ఇది ఒక, అంటే స్టూడెంట్స్‌కి గవర్నమెంట్ స్కూల్‌లో అన్ని రకాల వసతులు ఉన్నాయి అనే ఒక కాన్ఫిడెన్స్ ఇవ్వడం కోసం, ఆహ్, ప్రభుత్వ విద్యను బలోపేతం చేయడం కోసం ఒకటి. రెండవది, ఆహ్, క్వాలిటీ విషయంలో నో కాంప్రమైజ్ అనేటువంటి ఒక మెసేజ్ కూడా ఇవ్వటం అనేది ప్రభుత్వం తాలూకా ఉద్దేశ్యం.
Thanks sir. ఇది ఓవరాల్గా చూసాము, కార్పొరేట్ పాఠశాలకు ధీటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలలో అందిస్తున్న కిట్ల వివరాలు. ప్రధానంగా చూసినట్టయితే ఎక్కడా నాణ్యతకు రాజీ పడకుండా పూర్తి స్థాయిలో కిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో తీసుకోవడం జరిగింది. దాదాపు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన మొత్తం ఈ తొమ్మిది రకాల కిట్లను జూన్ పన్నెండో తారీఖున కొత్త విద్యా సంవత్సరం నాటికి విద్యార్థుల చేతిలో రాష్ట్ర ప్రభుత్వం పెట్టబోతుంది. మనం చూస్తానికి ఇది ఆషామాషి కిట్లు కాదు, ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పూర్తి నాణ్యతను ఇస్తున్నారు. రాజకీయ పార్టీలకు సంబంధించిన రంగులు గుర్తులు లేకుండా కూడా ఇవన్నీ రూపొందించడం జరిగింది. ఇంకా నోట్బుక్స్ పరిస్థితి ఇలా ఉంటే ఇంకా టెక్స్ట్ బుక్ సంబంధించి చూసినట్టయితే పూర్తి స్థాయిలో ఒక సెమిస్టర్ వైజ్గా పూర్తి స్థాయిలోని నోట్బుక్స్ కూడా రూపొందించిన నేపథ్యంలోని కొత్త విద్యా సంవత్సరం నాటికి విద్యార్థుల చేతిలోని ఉండిపోతున్నాయి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన ఈ కొత్త కిట్లకు సంబంధించి ప్రశంసల జల్లు కురిపిస్తున్న నేపథ్యంలోని రాబోయే రోజుల్లో మార్కెట్లకు అదే ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు చేతులకు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలోని అందరూ ప్రశంసించే అవకాశాలు స్పష్టంగా కనబడుతున్నాయి. కెమెరా పర్సన్ రంగాతో గాలిప్షాన్, siti twenty four seven, Vijayawada నుంచి.